సో గైస్, గల్ఫ్లో ఉన్న మిత్రులకి ఎప్పుడూ గల్ఫ్ వార్తలు చెప్పుకుంటాం కదండి. ఈరోజు ఇండియా వార్తలు చెప్తాను నేను. ఒకే ఒక వార్త, ఏం జరుగుతుందో ప్రపంచంలో, ఎవరు ఎప్పుడు తింటారు, ఎవరెప్పుడు పోతారో తెలియట్లేదండి. దిక్కుమాలిన కేరళ చైనా కానీ ఎక్కువైపోయింది. సో కేరళలో ఒక కేసును కనుగొన్నారంటండి. అది మెదడును తినే మెదడును తినే వైరస్ కీటకాలు ఉన్నాయంట. ఇందులో ఓ మనిషి మీద చనిపోయారంట మేడ మనిషి. ఆ కేరళలో నమోదైన కేసు, అందులో మెదడును తినేసే వైరస్ ఉందంటండి. అదే కీటకాలు ఉన్నాయి, మెదడును తినేసే కీటకాలు. ఎప్పుడో ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు వినలేదు, చేయలేదు ఇలాంటిది. దిక్కుమాలింది ఈ చైనాలాగా తయారైంది కేరళ. వీళ్ళు ఏం ఫుడ్ తింటున్నారో తెలియదు కానీ ఈ ఇంతకుముందు ఈ గబ్బిలాల వైరస్ కూడా ఈ కేరళలో కనుగొన్నారు. తర్వాత ఈ మెదడు మెదడును తినేస్తుంది అంటండి. అదే క్రిమికాడికో పక్కన చూడండి, ఈ ఫోటోలు కనపడుతుంది కదా. సో ఇది అసలు డాక్టర్లు కూడా అందు అందు చిక్కట్లేదు. ఇలాంటిది కూడా ఉంది, ఇలాంటిది కూడా ఉందా, మెదడును తినేసేది కూడా ఉందా అని చెప్పి, క్రిములు కూడా ఉన్నాయా మనుషులు శరీరాల్లో ఉంటాయని చెప్పి, ఇది ఏ విధంగా వెళ్ళింది శరీరంలో కూడా వాళ్ళకే తెలియట్లేదంట. సో ఇదండి సంగతి. ఏమో ఎప్పుడు ఈ అదవ జీవితాలకి ఎప్పుడు ఏముంటామో తెలియట్లేదు, ఎప్పుడు పోతామో, ఎన్నాళ్ళు బతుకుతామో కూడా తెలియట్లేదు, ఏ జబ్బులు వస్తాయో తెలియట్లేదు. అందువల్ల ఉన్న మిత్రులు అందరూ శుభ్రంగా చికెన్ మజు మజబూజులు మటన్ మజులు కడుపునిండా తినేయండి. ఎప్పుడు ఎప్పుడు పోతామో తెలియదు. అందుకని ఈ కొత్త కొత్త జబ్బులు, కొత్త కొత్త రోగాలు, ఎప్పుడు వినని రోగాలు, ఎప్పుడు వినని జబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు వినని చూడని కంటి చూడని క్రిమి కీటకాలు కూడా చూస్తామంట రాబోయే రోజుల్లో. ఇదండి సంగతి. అది ఉంటాను, బాయ్.